METRO UDAYAM News కి స్వాగతం. చిలకలూరిపేట పట్టణంలోని 52 ఎకరాల్లో ఉన్న టిడ్కో గృహాలని పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ మంత్రి శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు టిడ్కో గృహాలను పరిశీలించి అక్కడ నివాసం ఉండే ప్రజలతో వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకుని కావాల్సిన సదుపాయాలన్నింటినీ రాబోయే 2 నెలల్లో పరిష్కరిస్తామని తెలియజేశారు. గతంలో తెలుగుదేశం పార్టీ టిడ్కో గృహాలను 4600 నిర్మించారని, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో గృహాలని అభివృద్ధి చేయకుండా ఉంచారన్నారు. ప్రస్తుతం ఇక్కడ 700 మంది నివాసం ఉంటున్నారు. వారికి ఇక్కడ కావాల్సినటువంటి మంచినీటి సౌకర్యాలు, విద్య, వైద్యం, పోలీస్ సిబ్బంది అన్ని ఏర్పాటు చేస్తామని వారికి మాటిస్తున్నామన్నారు. ఇంకా 2000 గృహాలు నిర్మాణ దశలో ఉన్నాయి. పూర్తి చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి అందజేస్తామని తెలిపారు.
డ్రింకింగ్ వాటర్ వచ్చినాయి కదా, స్నానానికి అన్నిటికీ వచ్చినాయి కదా, నీళ్ళు వచ్చినాయి కదా, బాగానే వచ్చినాయి కదా.
వస్తున్నాయండి అవి. నీళ్ళు డౌట్ లేదులే, నీళ్ళు బాగానే వస్తున్నాయి.
బిల్డింగ్స్ అయిపోయినాయా? బిల్డింగ్స్ అయిపోయినాయా? మంచి క్వాలిటీ కానీ కట్టారా? సో ఇదే మనకి ముఖ్యమైనవి. మిగతావన్నీ కూడా ఏదైతే మీరు వీధి దీపాలు ఎన్ని అడుగుతారో తప్పకుండా ఈ వచ్చే 6 నెలల్లో ఒకదాంతో ఒకటి తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తాను.
ఆ బియ్యమే రావట్లేదు.
కొద్దిగా ఓపికగా ఉండండి. మీరు వచ్చినా రాకపోయినా మేము పార్టీగా ఇక్కడికి వచ్చాము.
కాసేపు వాళ్ళు చెప్పేది అన్నా నువ్వు.
3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే అలాట్మెంట్ ఇచ్చామో ఆ అలాట్మెంట్ ఇచ్చినటువంటి అందరినీ ఈ యొక్క 4000 ఇళ్లలో గృహప్రవేశం చేసేటువంటి దానికి సదుపాయాలన్నీ కల్పించి వాళ్ళకి అద్దె భారం తప్పించడం, వడ్డీ భారం తప్పించి లబ్ధిదారులందరినీ గృహప్రవేశాలు చేయించేటువంటి ఏర్పాటు చేయబోతున్నాం. అది ఈ రోజు నుంచే కార్యాచరణ ప్రారంభించాము. ఈ రోజు నుంచి రోజు రోజుకి 11 రకాల సమస్యలు ఇచ్చారు. ఇమ్మీడియట్ బోరు కావాలన్నారు, బోరు ఇమ్మీడియట్ వేస్తున్నాం.